హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా నమస్కారములు. నేను మీ పద్మలతను మాట్లాడుతున్నాను. ఈరోజు నేను పులిహార చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు సంక్రాంతి పండుగ త్వరలోనే ఉంది. ఈ పులిహార అమ్మవారికి చాలా ప్రీతిపదము. ఆమెకి పెట్టిన తర్వాత మనం కూడా చక్కగా తినవచ్చు. పులిహార ఏంటంటే అందరికీ ఇష్టమే కాబట్టి ఈ పులిహారని చేసుకుంటే ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. ఇది పిల్లలకి బాక్సుల్లో పెట్టచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలకి. అంతేకాదు మనం జర్నీలో ఉన్నప్పుడు కూడా చక్కగా తినవచ్చు. కాబట్టి ఈరోజు మనం పులిహార చేద్దాం, రండి చూద్దాం. నేను 1 కేజీ రైస్ని అన్నం వండి గిన్నెతో తీసుకున్నాను. ఆ తర్వాత మనకి తాలింపు కావాల్సిన ఆయిల్ తీసుకున్నాను. తర్వాత పల్లీలు, తర్వాత మినప్పప్పు, తర్వాత శనగపప్పు, పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకున్నాను, ఎండు మిరపకాయలు కొన్ని, 5 నిమ్మకాయలు, ఆవాలు, ఉప్పు, పసుపు, కొంచెం కొత్తిమీర, కొన్ని జీడిపప్పులు, కరేపాకు తీసుకున్నాను. ఇప్పుడు మీకు తయారు చేసే విధానాన్ని చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక బేషన్ తీసుకున్నాను. బేషన్ తీసుకొని వండిన కిలో రైస్ని ఇందులో వంపేస్తున్నాను. వంపేసి అన్నాన్ని పొడి పొడిగా ఇలా మనం కలుపుకోవాలి. అన్నం పొడి పొడిగా చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇందులో ఒక 2 చెంచాలు సాల్ట్ వేస్తున్నా. మనం రుచికి సరిపడా చూసుకొని మళ్ళీ పడాలంటే వేసుకోవచ్చు. అలాగే పసుపు కూడా వేస్తున్నాను. పసుపు ఒక 2 చెంచాలు వేస్తున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత ఒక 2-3 స్పూన్లు ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే ఆయిల్ వేసి ఈ విధంగా పసుపు ఉప్పు వేసి కలిపామంటే అన్నము అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఈ రైస్లో మంచి విటమిన్లు అంటే కార్బోహైడ్రేట్స్ B1 ఉన్నది. తర్వాత కరేపాకులో కూడా ఐరన్ ఉంది. ఇది చాలా మనకి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనము అంతా కలిపేసుకున్నాము. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ 5 నిమ్మకాయలు తీసుకున్నాను కదా, ఈ 5 నిమ్మకాయలు ఈ రైస్లో మనం వేసి కలపాలి. కలిపాక మళ్ళీ చూద్దాం. ఇస్తున్నాను.
బాండి పెట్టాను పొయ్యి మీద. కొంచెం ఎక్కువగానే నూనె వేసుకోవాలి పులిహోరలోకి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది పులిహోర. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేగింది. ఇందులో నేను కొన్ని ఎండుమిరపకాయలు వేస్తున్నాను. బాగా ఎక్కువగానే వేసుకోవాలి ఎండుమిరపకాయలు, అంటే ఒక 8 వరకు వేసాను ఎండుమిరపకాయలు. తర్వాత ఒక 2 చెంచాలు ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కొంచెం చిట్టుపట అనాలి, లేకపోతే చేదుగా ఉంటుంది. ఆ తర్వాత పల్లీలు ఒక 2 గుప్పుళ్ళు వేస్తున్నాను పల్లీలు. ఎందుకంటే ఈ పల్లీలు కూడా చాలా మంచిది. ఇందులో ఈ విటమిన్ ఉంది, బి విటమిన్ ఉంది, చాలా మంచిది హెల్త్కి. తర్వాత ఇవి కొంచెం ఏగాలి పల్లీలు. పల్లీలు ఏగుతున్నాయి. ఏగినప్పుడు పల్లీలు 2 గుప్పుళ్ళు వేశాను. ఇప్పుడు శనగపప్పు కూడా వేస్తున్నాను, ఒక 2 గుప్పుళ్ళు. ఇది కూడా బాగా వేగాలి. ఆ తర్వాత ఒక 2 గుప్పిళ్ళు మినపప్పు వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగాలి. ఇవి కొంచెం టైం పడుతుంది, మినపప్పు పల్లీలు ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి వేగుతున్నాయి. ఈ పప్పుల్లో కూడా మనకు కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనము జీడిపప్పు వేద్దాం. జీడిపప్పు అంటే పిల్లలందరికీ ఇష్టము. ఇందులో మంచి ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, అయినా కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి టేస్ట్గా ఉంటాయని మనం జీడిపప్పులు కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి బాగా ఏగాలి. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 5 తీసుకున్నాను ఘాట్లు పెట్టి, ఇవి కూడా ఇందులో వేసేయాలి. ఇవన్నీ ఏగడానికి నూనె కొంచెం తక్కువ అనుకుంటే మళ్ళీ మనం ఒక చెంచా నూనె వేసుకోవచ్చు ఇందులో. ఇవి మాడకుండా బాగా కలిపి వేపాలి. పప్పులు బాగా ఏగాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇందులో కరివేపాకులో ఐరన్ ఉంది, చాలా మంచిది హెల్త్కి, కళ్ళకు కూడా చాలా మంచిది. ఇవన్నీ మిరపకాయలన్నీ బాగా ఏగాలి, ఎందుకంటే నూనెలో ఏగితే అవి కారం తగ్గుతాయి మనకి. తినేటప్పుడు పులిహోరతో పాటు మిరపకాయలు కూడా మనం కారం అనుకోకుండా చక్కగా తినచ్చు. తర్వాత ఇందులో చివరిగా ఏంటంటే నేను ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఇంగువ అజీర్తి చేసిన కడుపులో మనకి అలజడి లేకుండా జీర్ణక్రియని క్రమబద్ధం చేస్తుంది. పైగాన ఇది ఎంతో మంచి స్మెల్ వస్తుంది తినేటప్పుడు, చాలా ఇష్టంగా తినాలి అనిపిస్తుంది ఈ స్మెల్ వల్ల. కాబట్టి ఒక స్పూన్ వరకు నేను హింగువ వేసాను. ఇప్పుడు ఇవన్నీ బాగా వేపాలి. పప్పులన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆపేసాం కదా. ఈ దీని మనం వేపిన పప్పులు, మిరపకాయలు ఇవన్నీ బేషన్లోకి వంపేసుకోవాలి. మనము వేసిన ఈ తాలింపు మొత్తం ఈ పులిహారలో కలిపేయాలి. నిమ్మకాయ పులిహారలో కూడా చాలా విటమిన్స్ ఉన్నాయి. ఏ విటమిన్ ఉంది, సి విటమిన్ ఉంది, B3, B6 కూడా ఉంది. ఇది రోగ నిరోధక శక్తికి మంచిది, జీర్ణక్రియను కూడా క్రమబద్ధం చేస్తుంది. కాబట్టి నిమ్మకాయ మనం బాగా తినాలి. ఈ పప్పులన్నింటిలో ప్రోటీన్స్ ఉన్నాయి, ఈ విటమిన్ ఉంది, ఇవి కూడా మనకి చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు ఈ పులిహార అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా ఇందులో మనము సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకోవాలి. కొత్తిమీర వల్ల కూడా మనం తింటున్నప్పుడు మంచి స్మెల్ వచ్చి చాలా బాగుంటుంది. కొత్తిమీరలో కూడా ఐరన్ ఉంది, మనకు కావాల్సిన విటమిన్స్ దొరుకుతాయి కొత్తిమీర వల్ల కూడా. ఇప్పుడు మొత్తం కలిపేసాను ఈ విధంగా. ఇప్పుడు మనము దేవుడికి పెడదాము. పెట్టే ముందు మీరు ఒకసారి చూడండి ఈ పదార్థాలన్నీ ఎలా ఉన్నాయో. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, పప్పులు, జీడిపప్పులు ఇవన్నీ వేసి చక్కగా పులిహార చేసాము. 1 కిలో రైస్ తీసుకొని చేస్తే బేషన్తో ఇంత అయింది మనకి. ఇది దేవుడికి పెట్టచ్చు, అందరూ ఎమ్మి ఎమ్మిగా తినచ్చు మనము. ఇప్పుడు నేను దేవుడికి పెట్టి చూపిస్తాను చూడండి. నేను తయారు చేసిన పులిహారని ఒక చిన్న గిన్నెలో తీసుకొని వెంకటేశ్వర స్వామికి పెడుతున్నాను. ముందుగా ఆయన స్వీకరించిన తర్వాతే మనం తింటాము. అందరికీ ఆరాధ్య దైవమైన వెంకటేశ్వర స్వామికి ఈ పులిహార అంటే చాలా ఇష్టము. అదీ కాక నేను స్వయంగా వేసిన మందార చెట్టు పూలు కోసి దేవుడికి పెట్టాను. రండి మీరు కూడా అందరం కలిసి తిందాం.